చెరువు అంత ఇడిచిపెట్టి గీడెత్తానంటే రొయ్యల కోసం. దూరం ఎందుకు పోతాం, ఒక్కల పక్క పంట ఒక్కలం ఎత్తాం. ఈ ఏరియాలో ఇప్పుడే పొద్దు ఊకుతుంది. పొద్దున 6 అవుతుంది. నిన్న నైట్ వలలేసినాం, ఇప్పుడు తీద్దామని వచ్చినాం. మొత్తం మబ్బు మబ్బు ఉన్నది. మొత్తం చెరువులోకి వెళ్ళి పొగల్లాగా ఉన్నాయి, లక్క పొగ. కొంగలకి చేపలేద్దాం ఇప్పుడు. వరదాకి ఇన్నే తిరిగినాయి, ఇప్పుడు ఏదో ఎల్లారుతుంది. ఓకే, వస్తున్నాయి. ఓహో, ఇవన్నీ మొత్తం ఆకలితో ఉన్నట్టున్నాయి. ఇవి ఒకటే సైడ్ ఎత్తాను, ఇట్లేవు. మరి రెండు సైడ్ల వీడియో కవర్ చేయరాదు కదా. ఇప్పటిదాకా ఇంకా బాగుండే, ఇప్పుడు కొంచెం తక్కువ అయినాయి.
మొత్తం నెత్తి మీద తిరుగుతాయి తన్నేరు. నీ అమ్మ, కమాన్, టేక్ it. తినురి మంచిగా, కడుపు నిండా తినురి. మంచిగా తెల్లగా కనబడ్డ కొద్ది వస్తున్నాయి, పట్టుకొని పోతున్నాయి. దా దా, ఇంకున్నాయి రాన్రి. భయపడతాను దగ్గర ఉన్నామని. కొంచెం బ్యాక్ వెళ్దాం. రైట్, ఇంకొక రెండు ఉన్నాయి. అదొక్కటి మంచిగా లేనట్టున్నది, గీడొక్కటి ఉన్నది. ఇది పెద్దగా ఉన్నది, మరి వీటికి పట్టుకపోవత్తలేదు కావచ్చు. ఓకే, అయిపోయినాయి చేపలు కూడా. రైట్, ఓలనైతే తీద్దాం. ఓల తీస్తే మళ్ళీ ఇంకేమన్నా జమ అయితే, మళ్ళీ పడ్డాయి. ఇంకేమైనా జమ అయితే మళ్ళీ ఒకసారి తీసి మళ్ళీ వేద్దాం. ఈసారి ఫుల్ వేసిన చేపలు ఇవన్నీ అవే తెల్ల తెల్లగా కనబడేటి. దా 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 రే. ఇక్కడ మీద కూడా ఉన్నాయి, ఆ చెట్ల మీద. కమాన్ కమాన్ కమాన్. మంచిగా పట్టుకుపోయి తింటాన్నాయి. కడుపు నిండా తిని మంచిగా 2 గంటలు అట్లా చెట్టు మీద ఒరుగుతాయి కావచ్చు. మళ్ళీ 2 గంటల తర్వాత మళ్ళీ షికారి. వీటి పని నయం, మంచిగా తినుడు పండుడు. మన జీవితాలు ఉన్నాయి. తిన్నది మనసున పట్టది, ఎరిగింది మనసున పట్టది. సంపాదన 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 అనుకుంటా సత్తాం బతికిన 4 రోజులకు. కమాన్ కమాన్. చిన్న చేపలు వారేసిన మొత్తం పిట్టలు వచ్చి తింటున్నాయి. ఇగో ఇవి, వీటిని వారేస్తే మొత్తం వచ్చి తింటున్నాయి, వేరుకపోతున్నాయి. ఓ పట్టని పిట్టలు వచ్చినాయి వీడికి.
మొత్తం మీదనే తిరుగుతాను తెప్పే చుట్టూ. ఓ my God, ఇవన్నీ నా చుట్టే ఉన్నాయి పిట్టలు. ఇగో అన్ని కొంగలు. అగో ఇక్కడికి వచ్చి చేరుకొని పోతాను అది. ఇది ఓలా. ఓకే, రొయ్య పడింది. రొయ్య రొయ్య, ఈ రొయ్యల కోసం వేసినాం. ఇవే పడాలి. ఇది దొరికితే కొరుకుతుంది. బండల దగ్గర పడుతున్నాయి రొయ్యలు. ఇదిగోండి, మళ్ళీ మూడు పడ్డాయి. ఇక్కడ నాలుగు రొయ్యలు పడ్డాయి. ఇంకా వల అక్కడ బండలు దాకున్నది. ఏమీ లేవు కదా, గానే పడ్డాయి మొత్తం. చిమ్మలు లేవు. నీ చెట్ ఇదంతా లేచినట్టే ఉన్నది. ఇక్కడ చిన్న డుక్కర్. మళ్ళీ రొయ్య పడ్డది. అవి కొరుకుతుంది కదా. ఈ డుక్కర్ ఇప్పుడు ఇడిచిపెట్టింది కావచ్చు. ఇది శనే శనే. వేరే చేపకు బొత్త లోపల ఉంటుంది కానీ దీనికి ఇట్లా బయటనే ఉన్నది శనే. ఇదంతా శననే, అంత శనే, రొయ్య శనే ఇది. లాచిపడ్డట్టున్నది. అమ్మయ్య.
బండ తట్టింది. అక్కడ 3 బెండ్లు ఉన్నాయి. ఇంకా సైడ్కి వేసిన అక్కడ ఒకళ్ళు ఇస్తారు. ఇంకొకటి ఉన్నది రొయ్య. ఇటు ఏం పడనట్టే ఉన్నాయి. మిగతా ప్లేస్లో వస్తుంది. ఇదేమి చెట్టు కట్టడం కొంచెం 2 మొయ్యలు పడ్డాయి. ఇది మొత్తం పాకురు పెట్టున్నది రొయ్య. ఒకటి ఉన్నది. ఇది వైట్ రొయ్య, తెల్ల రొయ్య.